Ravi's International School. Trust assured for your child. A sprawling, safe and home-like campus for residential and day scholars. Call 7331199964.
జుట్టు రాళ్ళని చూస్తాం. ఎన్ని వెంట్రుకలు రోజులు రాలితే అది నార్మల్ అనుకోవచ్చు?
వింటర్ సీజన్లోనూ మనకి ఎక్కువ హెయిర్ ఫాల్ అవుతుందంటే మనం నీళ్ళు సరిగా తాగం.
మన బాడీ ఇమ్యూనిటీ లో అయినప్పుడే మనకు జలుబులు వస్తాయి. వైటమిన్ సి ఉండే ఫ్రూట్స్ మాత్రం వద్దని చెప్తున్నారు మీరు.
కోల్డ్ వచ్చినప్పుడు తీసుకోవద్దంటున్నాను. కోల్డ్కి ముందే తీసుకుంటే అసలు కోల్డే వచ్చేది కాదు కదా.
కోల్డ్ వచ్చినప్పుడు కూడా ఎందుకు తీసుకోకూడదు? మన బాడీలో ఏం జరుగుతుంది ఆ టైంలో?
పులుపు పదార్థాలు ఎక్కువ తిన్నామనుకోండి, ఆల్రెడీ తెమడ ఎక్కువ ఉంది కదా, ఆ పులుపు వెళ్తే ఆ తెమడిని బాగా ఇరిటేట్ చేసి ఇంకా ఎక్కువ.
చాలా మంది ఫ్రిడ్జ్లో ఇంకా నీళ్లు పెట్టుకుని తాగేవాడు కూడా నాకు తెలుసు, ఇంత చల్లగా ఉన్నా కూడా వెదర్. అసలు ఫ్రిడ్జ్ నీళ్ళ గురించి మీ అభిప్రాయం ఏంటి చెప్పండి.
ఫ్రిడ్జ్ నీళ్ళు అసలు కంప్లీట్గా అవాయిడ్ చేయాలండి ఏ సీజన్ అయినా సరే.
కావాలు ఈ టీలు అడుగుతారు, వింటర్లో ఎలా ఉపయోగపడతామని.
వింటర్లో వచ్చే మనకి వైరల్ ఫీవర్స్ ఎక్కువ ఉన్నాయి, లంగ్ ఇష్యూస్ అయితే చాలా వరకు, బ్యాక్ పెయిన్స్, నీ పెయిన్స్ విపరీతం అవుతాయి ఈ సీజన్లో.
అవును, ఎందుకు అలాగా?
ఈ సీజన్లో మనం ఏం చేస్తున్నాం, నీళ్లు తాగితేనే.
చాలా మంది గోరింటాకు పెడతారు తలకి, మంచిదంటారా అది?
అవును, డ్రై పౌడర్స్ ఏవి అప్లై చేయకండి తలకి.
డైరీ ప్రొడక్ట్స్ కొంచెం కలుషితం, కంటామినేటెడ్, ప్యూర్ సోర్స్ నుంచి రావట్లేదు అనుకుంటున్నాం. ఈ సీజన్లో డైరీ ప్రొడక్ట్స్ తినడం మంచిదంటారా?
ఆల్రెడీ ఇంత కలుషితం లైఫ్లో లీడ్ చేస్తున్నప్పుడు ఇంకా అన్హెల్దీ ఇచ్చి పొట్లకేసి లేనిపోని రోగాలు తెచ్చుకునే బదులు.
Hello and welcome to Suman TV. Winter విపరీతంగా వాయించి పడేస్తోంది, అందరికీ తెలుసు. చలి బాగా పెరిగిపోయింది చలికాలంలో. నిజానికి ఈ చలికాలంలో ఎస్పెషల్లీ వైరసెస్ అండ్ జలుబులు కూడా విపరీతంగా వినిపిస్తున్నాయి. నాకు కూడా జలుబు చేసింది, అందరికీ అర్థమవుతుంది కదా. సో వింటర్ కేర్ గురించి మాట్లాడదాం. ఇవాళ మనతో పాటు ప్రముఖ న్యాచురోపతి వైద్యులుగా అండ్ మంచి స్పీకర్గా సుపరిచితులు Dr.Shagufta is back with us. చక్కటి చిన్న చిన్న చిట్కాలతో బాడీ కేర్ ఎలా చేసుకోవాలి, ఎలా తీసుకోవాలని చెప్పి చెప్తారు. Thank you ma'am for coming to Suman TV.
Thank you అండి.
So first of all, ఈ పడిసం పట్టినప్పుడు నాకు పెద్ద డౌట్ ఏంటంటే ఆవిరి పట్టు ఇవన్నీ చెప్తారు, నిజంగా వర్క్ అవుతాయండి అవన్నీ?
డెఫినెట్గా వర్క్ అవుతాయి. బేసికల్లీ ఏంటంటే ఫ్లమ్ ఎక్కువ ఎందుకు ఫామ్ అవుతుందంటే because కొన్ని ఈ సీజన్లో కొన్ని తినద్దు. కొంతమంది ఏంటంటే మిల్క్ అనేది కొంత ఎలర్జెటిక్ ఉంటుంది, ఆ మిల్క్ ఎక్కువ తీసుకున్నా, కర్డ్ ఎక్కువ తీసుకున్నా, సో ఇవన్నీ ఏమవుతాయంటే మనకి బాగా తెమడని ఫామ్ చేస్తాయి. ఎప్పుడు తెమడ ఉన్నప్పుడు, తెమడ ఉన్నప్పుడు మనం కొద్దిగా 3 to 4 days కొద్దిగా రెస్ట్ ఇచ్చి స్టీమ్ పట్టి కొద్దిగా అల్లం వాటర్, తులసి, పుదీనా, మోర్ కంటెంట్ ఆఫ్ ఆక్సిజన్ కలిగి ఉన్నవి ఇవి. సో ఇవి నీళ్ళలో వేసుకొని లైట్గా మరిగించుకొని తాగామనుకోండి, ఆటోమేటిక్గా ఆ ఫ్లమ్ అంతా డైల్యూట్ అయిపోయి మనకి ఏదో ఒక ద్వారా బయటికి వెళ్ళిపోతుంది.
అవును,
సో ఫ్లమ్ ఉన్నప్పుడే మనకి ఏమవుతుందంటే అవి తినాలి ఇవి తినాలి అనిపించేసి, సో మ్యాక్సిమం చిన్నపిల్లలు కూడా బాగా ఫ్లమ్ ఉన్నప్పుడు మనం ఫ్రూట్స్ మ్యాక్సిమం అవాయిడ్ చేయమంటాం.
కరెక్ట్.
సో ఫ్రూట్స్ కానీ మిల్క్ కానీ కొద్దిగా చల్లటి పదార్థాలు అవాయిడ్ చేయమంటాం.
అన్ని ఫ్రూట్స్ అవాయిడ్ చేయాలండి, సిట్రస్ మాత్రం అవాయిడ్ చేయాలా?
మ్యాక్సిమం నేను అన్ని ఫ్రూట్స్ అవాయిడ్ చేయమంటాను. సో ఫ్లమ్ ఉన్నప్పుడు మాత్రం ఫ్రూట్స్ కానీ మిల్క్ ప్రోడక్ట్స్ అనేది జస్ట్ 1 to 2 days avoid చేయాలి.
అవాయిడ్ చేసినప్పుడు మనం ఏం చేస్తాము, కొద్దిగా మనం అల్లం కానీ యాంటీ ఇన్ఫ్లమేటరీ ప్రాపర్టీస్ కలిగి ఉన్నవి ఎక్కువ తీసుకోవాలి ఈ టైంలో. లైక్ అల్లం కానీ, తులసి కానీ, వాము కానీ, ధనియాలు కానీ. సో ఇవి బేసికల్లీ ఏమవుతాయి, మనం తీసుకున్న వెంటనే బాయిల్ చేసి ఫిల్టర్ చేసుకొని తాగిన వెంటనే మనకు ఒక కైండ్ ఆఫ్ కంజెషన్ ఉంటుంది చూడండి, హెవీనెస్, అది బాగా కంట్రోల్లోకి వస్తుంది. సో అలా కంట్రోల్లోకి వచ్చిందో లేదో కొద్దిగా తగ్గిందన్న వెంటనే ఇమీడియట్గా ఏదో ఒకటి తినేస్తారు, మళ్ళీ ఫామ్ అవుతుంది. సో అప్పుడు ఏమవుతుంది, అసలు తగ్గట్లేదని చెప్పి యాంటీబయాటిక్స్లోకి వెళ్ళిపోతారు.
అంతే కదా.
సో నేనేమంటానంటే ఫ్లమ్ ఉన్నప్పుడు మనం జాగ్రత్తగా కొద్దిగా అల్లము, పసుపు ఇవి బాగా అల్లం దంచి పసుపు వేసి స్టీమ్ పట్టండి. సో పసుపు మనకి ఎంత రిలాక్సేషన్ ఉంటుందంటే నీళ్ళలో వేసుకొని స్టీమ్ పడితే ఫేస్కి ఆటోమేటిక్గా గ్లో వస్తుంది అండ్ ఆ కంజెషన్ చాలా వరకు ఫ్రీ అవుతుంది.
రైట్.
సో ఇలా పసుపు, అల్లము ఈ ప్రాపర్టీస్ యాంటీ ఫంగల్ కానీ, యాంటీ ఇన్ఫ్లమేటరీ కానీ, ఈ బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ కానీ ఇవన్నీ రాకుండా మనం ప్రొటెక్ట్ చేస్తాయి. ఇవి తీసుకున్న వెంటనే మనకి ఇమీడియట్ రిలీఫ్ ఉంటుంది. సో అలా కాకుండా ఆ రోజు 1, 2, 3 డేస్ అలా 3 డేస్ కంటిన్యూ చేశారనుకోండి ఆ స్టీమ్, తర్వాత మీ నెబులైజర్స్, ఈ మెడిసిన్స్ ఇవన్నీ లేకుండా కూడా మనం తగ్గించుకోవచ్చు.
వింటర్ టైంలో మనం ఒక్కసారిగా అంటే జుట్టు రాళ్ళని చూస్తాం. జుట్టు విపరీతంగా చాలామంది హెయిర్ లాస్ ఉందని చెప్పి కంప్లైంట్ చేస్తుంటారు. ఎన్ని వెంట్రుకలు రోజులు రాలితే అది నార్మల్ అనుకోవచ్చు?
బేసికల్లీ నేను ఏమంటా అంటే అట్లీస్ట్ 50 నుంచి 60, 70 ఊడినా కూడా ప్రాబ్లం ఏమీ లేదు. మళ్ళీ రీగ్రోత్ ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకు వింటర్ సీజన్లోనూ మనకి ఎక్కువ హెయిర్ ఫాల్ అవుతుందంటే మనం నీళ్ళు సరిగా తాగం. ప్రాపర్గా నీళ్ళు తాగితే గట్ క్లీన్గా ఉంటుంది. గట్ క్లీన్గా ఉంటే అస్సలు మనకి హెయిర్ ఫాల్ అనేది ఉండదు. మనకి వింటర్ సీజన్లో మనం ఆల్మోస్ట్ 80 to 90% కేసెస్లో చూస్తే మన కాన్స్టిపేషన్ ఇష్యూస్ మనం గమనిస్తూ ఉంటాం.
అవును.
ఎందుకంటే చలి ఎక్కువ ఉంటుంది, దాహం ఎక్కువ వేయదు, నీళ్ళు సరిగా తాగం, సాలిడ్స్ ఎక్కువ తీసుకుంటాం, గట్ ఫ్లష్ చేయదు. సో గట్ ఫ్లష్ చేయకపోతే ఏమవుతుంది, బాడీ అనేది రీహైడ్రేట్ అయిపోతుంది. స్పెషల్లీ స్కాల్ప్ ఎలా ఉంటుందంటే చాలా వరకు డాండ్రఫ్ కేసెస్ ఎక్కువ, పొడి పొడిగా అయిపోవడం, హెయిర్ బాగా ఊడిపోవడము అనేది ఎక్కువ జరుగుతుంది. సో మనం వింటర్ సీజన్లో ప్రత్యేకంగా మనము రోజ్మెరీ లీవ్స్ దొరుకుతాయి చాలా వరకు. కరివేపాకు, రోజ్మెరీ లీవ్స్, 2-3 లవంగాలు, కొన్ని పావు స్పూన్ మెంతులు, ఒక 200 ml వాటర్లో వేసి లైట్గా మరిగిచ్చి ఆ మరిగించిన వాటర్ని తలంతా స్ప్రే చేసుకోండి. ఇంకొన్ని 100 ml spray చేసుకుంటారు, ఇంకొక 150 ml ఉంచుకొని దాంట్లో కొద్ది షాంపూ కలుపుకొని తల స్నానం చేయండి. మీకు బేసికల్లీ ఏ సీజన్లో ఎలా ఉన్నా సరే, సీజన్ ఎంత మారినా హెయిర్ అనేది ఊడదు అండ్ స్కాల్ప్ చాలా హైడ్రేటెడ్గా మంచిగా ఉంటుంది.
ఓకే.
సో రోజ్మెరీ లీవ్స్, కరివేపాకు చాలా ఎఫెక్టివ్గా పనిచేస్తాయి. అండ్ లవంగాలు అండ్ మెంతులు ఏవైతే ఉన్నాయో అవి మనకి డాండ్రఫ్ రాకుండా, అంటే కొద్దిగా మందికి చాలా మందికి స్కాల్ప్ ఇచ్చింగ్ ఎక్కువ ఉంటుంది వింటర్ సీజన్లో, సోరియాసిస్ వాళ్ళకి కానీ ఇలాంటి కైండ్ ఆఫ్. సో ఇవేం చేస్తాయంటే మనకి స్కాల్ప్లో ఉన్న డాండ్రఫ్ని అండ్ స్కాల్ప్లో ఏదైనా చెత్త చెదారం ఏదైనా మొత్తం క్లీన్గా ఫ్లష్ చేయడానికి చాలా యూజ్ అవుతాయి. హెయిర్ కూడా హెల్దీగా ఉంటుంది, మంచిగా స్ట్రాంగ్గా కూడా ఉంటుంది అనమాట ఇది అప్లై చేస్తే.
చాలా పెద్ద సవాల్ ఒకటి వింటర్ టైంలో స్కిన్ కేర్ రొటీన్.
అవును,
బాగా కాళ్ళు పగిలిపోవడం, అలాగే మామూలుగా కూడా మనకి చిన్నగా ఏదో దోమ కుట్టి గీరుగుంటే కూడా తెల్లగా మార్క్స్ పడ్డాయంటే డ్రైగా ఉందనే కదా స్కిన్ అర్థం.
నిజం.
సో అంత డ్రైగా ఉండే స్కిన్కి ఎలాంటి నూనె, ఎలాంటి మాయిశ్చరైజర్ పెట్టాలంటారు?
నేనేమంటానంటే oils is the best moisturizers అండి. నేను కోకోనట్ ఆయిల్ కానీ, క్యాస్టర్ ఆయిల్ కానీ, నువ్వుల నూనె కానీ, ఇవి స్నానానికి వెళ్ళే ముందు ఒక హాఫ్ అన్ అవర్ ముందు బాడీ మొత్తం అప్లై చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ మార్నింగ్ కొద్దిగా ఎండ కూర్చోగలిగితే, ఎండ దొరకదు, మార్నింగ్ ఉంటుంది కొద్దిగా ఎండ, ఆ ఎండకి లేదంటే అప్లై చేసేసి ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత మంచిగా ఏదైనా ఫ్రూట్ లైక్ పపాయా ఫ్రూట్ కానీ, రామ్ఫల్ కానీ, సో ఇలాంటి ఫ్రూట్స్ని బాగా స్మాష్ చేసేసి ఆ స్మాష్ చేసిన దాంట్లో కొద్దిగా పాలు కానీ కర్డ్ కానీ కలిపి బాడీ అంతా పెట్టుకొని స్నానం చేయండి. చాలా వరకు డ్రైనెస్ ఉండదు. స్పెషల్లీ డ్రైనెస్ ఎందుకు అవుతుందంటే ఇంటర్నల్గా ప్రాపర్గా వాటర్ తాకపోవడం వల్ల, ఫుడ్ కరెక్ట్ లేకపోవడం వల్లే డ్రైనెస్ వస్తుంది.
అంటే మనకి వింటర్లో దాహం వేయదు కాబట్టి నీళ్ళు ఎక్కువ తాగమంటారా?
నీళ్ళు తాగము కాబట్టి స్కిన్ డ్రై అయిపోతుంది, మాయిశ్చరైజర్స్ అన్నీ అప్లై చేయాల్సి వస్తుంది. అదే నీళ్ళు తాగితే సమస్య ఉండదు మనకి. నీళ్ళు ప్రాపర్గా తాగి ఫ్రూట్స్ ఈ సీజన్లో బాగా దొరికేవి సి విటమిన్ ఫ్రూట్స్ బాగా దొరుకుతాయి. లైక్ మనకేంటంటే రామ్ఫల్, నేను పర్షిమన్ ఫ్రూట్ అంటారు, అది చాలా మంచిది. అండ్ మనకి సో రిచ్ విటమిన్ సి ఉంటుంది, యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువ ఉంటాయి, ఈ విటమిన్ ఎక్కువ ఉంటుంది. మనకి ఏదైనా స్కిన్ ప్రాబ్లం వచ్చిందనుకోండి, ఆయిల్లో విటమిన్ ఈ క్యాప్సూల్ కలిపేసుకొని స్కిన్ అంతా అప్లై చేస్తుంటాం. అది ఇంటర్నల్గా తీసుకుంటే అసలు ప్రాబ్లమే ఉండదు. సో రామ్ఫల్ కానీ, మనకి రామ్ఫల్ దొరకపోతే జామకాయలు బాగా దొరుకుతాయి. ఈ సీజన్లో మంచి జామకాయలు దొరుకుతాయి, ఎనీ సీజన్ దొరుకుతాయి.
అవును.
స్పెషల్ ఈ సీజన్లో జామకాయలు ఒకటి, ఆరెంజెస్ ఒకటి, గ్రేప్స్ ఒకటి, ప్యాషన్ ఫ్రూట్స్ ఒకటి, ఇవి కామన్గా దొరుకుతాయి. సో ఎందుకు ఈ సీజన్లో దేవుడిచ్చిన వరం సి విటమిన్స్ ఎక్కువ దొరుకుతాయంటే, సో ఈ సీజన్లో మనం బద్దకిచ్చేస్తాం, నీళ్ళు సరిగ్గా తాగము, మార్నింగ్ లేచి వర్కౌట్ చేయము, చలి ఎక్కువ ఉందని చెప్పేసి కంప్లీట్గా ఏ వర్కౌట్స్ చాలా వరకు బాగా కాన్షియస్గా ఉండే వాళ్ళు మార్నింగ్ లేచిన వెంటనే వర్కౌట్ చేస్తారు. చలి ఎక్కువ ఉందంటే రన్నింగ్కి వెళ్ళే వాళ్ళు వెళ్ళరు, వర్కౌట్ చేసేవాళ్ళు ఈవినింగ్కి వెళ్దాంలే బద్దకిస్తారు. సో దీనివల్ల ఏమవుతుందండి, బాడీలో డైజెషన్ ప్రాపర్గా ఉండదు, నీళ్ళు సరిగా తాగట్లేదు, వీటి వల్ల బాగా ఇమ్యూనిటీ తగ్గిపోయి ఈ లంగ్ ఇన్ఫెక్షన్స్, నోస్ బ్లాక్స్, నరాల తిమ్మిర్లు, ఈవెన్ దో వింటర్ సీజన్లో షుగర్ లెవెల్స్ కూడా చాలా ఫ్లక్చుయేషన్స్ ఉంటాయి, హై పెరిగిపోవడం, డౌన్ అయిపోవడం జరుగుతూ ఉంటాయి, only because of winter season.
అవును. అవును.
మనం ఏ సీజన్ అయినా సరే నీళ్లు తాగడం మాత్రం మరవకూడదు.
అది.
నీళ్లు ప్రాపర్గా తాగాలి. దొరికిన ఫ్రూట్స్ని మనం ఈ సీజన్లో మనకి బయట బాగా దొరుకుతున్నాయంటే ఈ సీజన్ ఫ్రూటే, అది తెప్పించుకొని హ్యాపీగా తినండి, లిమిట్గా తినండి.
కానీ అదే నాకు ఆశ్చర్యం ఏంటంటే, మామూలుగా మన బాడీ ఇమ్యూనిటీ లో అయినప్పుడే మనకు జలుబులు వస్తాయి.
అవును.
ఆ జలుబు వచ్చినప్పుడు మనం వైటమిన్ సి తీసుకోమని డాక్టర్లు చెప్తారు. వైటమిన్ సి ఉండే ఫ్రూట్స్ మాత్రం వద్దని, ఫ్రూట్స్ తీసుకోవద్దని చెప్తున్నారు మీరు. ఏమిటి డైకాటమీ ఏంటి?
సో బేసికల్లీ ఏంటంటే prevention is better than cure. Cold వచ్చినప్పుడు తీసుకోవద్దు అంటున్నాను, కోల్డ్కి ముందే తీసుకుంటే అసలు కోల్డే వచ్చేది కాదు కదా.
కరెక్ట్. కానీ కోల్డ్ వచ్చినప్పుడు కూడా ఎందుకు తీసుకోకూడదు? మన బాడీలో ఏం జరుగుతుంది ఆ టైంలో?
సో బేసికల్లీ ఏమవుతుందంటే మనకి ఈ పులుపు పదార్థాలు ఎక్కువ తిన్నామనుకోండి, ఆల్రెడీ తెమడ ఎక్కువ ఉంది కదా, ఆ పులుపు వెళ్తే ఆ తెమడిని బాగా ఇరిటేట్ చేసి ఇంకా ఎక్కువ ఫ్లమ్ ఫామ్ అవుతుంది. సో ఇన్ఫ్లమేషన్ ఎక్కువ అవుతుంది మనకి. సో ఆ టైంలో మనం మ్యాక్సిమం పులుపు అవాయిడ్ చేయమంటాం. ఎప్పుడు కొద్దిగా మరీ ఎక్కువ పుల్లటి ఉండేటివి, సో స్వీట్ లెమన్స్ ఉంటాయి కదా మనం మామూలుగా ఆరెంజెస్, అవి తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. కానీ the condition of phlegm ఎంత ఉంది, సో స్పెషల్లీ ఇది కూడా ఓన్లీ ఫ్లమ్, నార్మల్ కోల్డ్ ఉండే వాళ్ళు ఎవరైనా తీసుకోవచ్చు, ప్రాబ్లం లేదు. కానీ స్పెషల్లీ సైనస్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. లైక్ ఇప్పుడు ఫ్రాంటల్ సైనస్ అని, మ్యాక్సిలరీ సైనస్ అని, ఎథిమాయిడల్ సైనస్ అని, స్పీనాయిడల్ సైనస్ అని 4 టైప్స్ ఆఫ్ సైనస్లు ఉంటాయి. లైక్ మనకి ఫ్రాంటల్ సైనస్ అనుకోండి, జస్ట్ కోల్డ్తో వచ్చి పోతుంది. మ్యాక్సిలరీ అనుకోండి, ఇదంతా బ్లాక్ అయిపోయి ఒక కైండ్ ఆఫ్ హెవీనెస్ అనిపిస్తూ ఉంటుంది. ఎథిమాయిడల్, స్పీనాయిడల్ సైనస్ అంటే ఈ గొంతు దగ్గర అంతా <clears throat> ఆ సౌండ్, ఆ క్రష్ అనిపించడము, అంతా ఒక హెవీనెస్ అనిపిస్తుంది. సో 4 టైప్స్ ఆఫ్ సైనస్లో ఒక్కొక్క సైనస్కి ఒక్కొక్క ఇది ఉంటుంది. ఈ కైండ్ ఆఫ్ ప్రాబ్లం ఉండి మనకి అడినాయిడ్స్ కానీ టాన్సిల్స్ కానీ ఇలాంటి కంప్లైంట్స్ ఉన్నప్పుడు మ్యాక్సిమం పులుపు అవాయిడ్ చేయాల్సిందే. నార్మల్ కోల్డ్ ఇప్పుడు ఏ సైనస్ ప్రాబ్లం లేదు, ఏ అడినాయిడ్స్ టాన్సిల్స్ ఏమీ లేవు, వీళ్ళకి ఏ ప్రాబ్లం లేదు, అలాంటప్పుడు లెమన్ కానీ ఆరెంజెస్ కానీ ఎంటీ స్టమక్ తీసుకోవద్దు. బట్ నార్మల్ ఫుడ్ తిన్నాక తీసుకున్న ప్రాబ్లం ఉండదు. కానీ సైనస్ వాళ్ళకి ఎంటీ స్టమక్ తీసుకున్నా, సో ఫుడ్ తిన్న తర్వాత తీసుకున్నా సరే ఆ కంజెషన్ ఎక్కువ అయిపోతుంది మనకి.
కానీ వాటర్ని ఎలా తీసుకుంటే బెస్ట్ అంటారు మన ఈ సీజన్లో? మామూలు నీళ్లు చాలామంది ఫ్రిడ్జ్లో ఇంకా నీళ్లు పెట్టుకుని తాగేవాడు కూడా నాకు తెలుసు, ఇంత చల్లగా ఉన్నా కూడా వెదర్. అసలు ఫ్రిడ్జ్ నీళ్ళ గురించి మీ అభిప్రాయం ఏంటి చెప్పండి?
ఫ్రిడ్జ్ నీళ్ళు అసలు కంప్లీట్గా అవాయిడ్ చేయాలండి.
ఏ సీజన్ అయినా.
ఏ సీజన్ అయినా సరే ఒక క్లోజ్డ్ కంప్రెషన్లో ఉండేవి ఏవి తీసుకోవద్దండి. సో కంప్లీట్గా చల్లగాలికి అలా పెట్టి మనము అలాంటివి చాలా ఇంపార్టెంట్. ఇవి అందరికీ తెలుసు, కానీ తెలిసి కూడా పొరపాటు ప్రతి ఒక్కరు చేస్తారు. కానీ బెస్ట్ కుండ నీళ్ళు కానీ రాగి బిందెలు నీళ్ళు వేసుకుని తాగడం కానీ ఇవన్నీ చాలా మంచివి.
కుండ నీళ్లు తాగచ్చా? కానీ
సో బేసికల్లీ ఏంటంటే నీళ్ళు కూడా మనము ఈ సీజన్లో పర్టికులర్గా మనకి అసలు కోల్డ్ కాఫ్ అసలు రాకుండా ఉండాలంటే 4 టైప్స్ ఆఫ్ వాటర్ డివైడ్ చేసుకోండి అంటా నేను. మార్నింగ్ లేచిన వెంటనే మార్నింగ్ నుంచి ఆల్మోస్ట్ ఒక ఎవ్రీ 1 అవర్ కొద్దిగా కొద్దిగా ఒక 1 లీటర్ అలా 4 లీటర్స్ తాగమంటాను. ఈచ్ లీటర్లో ఒక కీరా కట్ చేసుకొని 4-5 ముక్కలు, కొద్ది కొత్తిమీర పుదీనా వేసుకొని మార్నింగ్ అప్ టు 11 వరకు ఒక 1 లీటర్ వరకు ఫినిష్ చేసేసేయండి. మళ్ళీ ఒక 1 లీటర్ ఫిల్ చేసుకుని దాంట్లో యాపిల్ స్లైసెస్ వేయండి. యాపిల్ స్లైసెస్ వేసి చిన్న సినమన్ ముక్క ఉంటాయి కదా, దాల్చిన చెక్క ముక్కలు 4-5 వేసి యాపిల్ విత్ సినమన్ వాటర్ తాగండి. యాపిల్ విత్ సినమన్ వాటర్తో ఏమవుతుందంటే మనకి కోల్డ్ అవ్వదు, ఇన్ఫ్లమేషన్స్ అస్సలు రావు మనకి, అసలు యాంటీ ఇన్ఫ్లమేటరీగా పనిచేస్తుంది యాపిల్ విత్ సినమన్ వాటర్. ఇంకొక 1 లీటర్ వాటర్లో కొద్దిగా ఆరెంజెస్ ఉంటాయి కదా, ఆరెంజెస్ తినే బదులు స్లైసెస్ చేసి నీళ్ళలో వేయండి, ఆ సోక్ చేసిన వాటర్ తాగండి. ఇంకొక మళ్ళీ ఆల్మోస్ట్ ఇంకొక 1 లీటర్ వాటర్లో చిన్న అల్లం ముక్క దంచేసేసుకొని అల్లము తులసి అదొక్కటే వాటర్ తాగండి. సో ఈవినింగ్ దాటిన తర్వాత మ్యాక్సిమం మనము కొద్దిగా ఘాటు పదార్థాలు అల్లము తులసి వాటర్ తాగితే ప్రశాంతమైన నిద్ర పడుతుంది అండ్ అసలు ఫ్లమ్ అనేది ఫామ్ అవ్వదు. సో ఎప్పుడు మనం వాటర్ ప్లెయిన్ వాటర్ తాగాలంటే ఎవరికి ఇష్టం ఉండవు.
అవును,
ఇలా 4 లీటర్లు డివైడ్ చేసుకొని అలా కలర్ఫుల్గా కనపడుతున్నాయి అనుకోండి, ఏ సీజన్తో సంబంధం లేకుండా ఇంట్రెస్టింగ్గా తాగుతారు. అది ఫిల్ చేసాము, ఫినిష్ చేయాలన్న ఇది ఉంటుంది,
అదే మీరు చెప్తుంటేనే అసలు సగం జలుబు అని పోయి హాయిగా ఉన్నట్టుంది. Because
ఫ్రీగా ఉంటుంది. ఒక ఫ్రూట్ని మనం సోక్ చేసుకొని వాటర్ తాగితే ఆ వాటర్ తాగాలన్న ఇంట్రెస్ట్ ఒకటి వస్తుంది. ఆ సోక్ చేసిన వాటర్ ఏదైతే ఉందో మనకి బాడీలో ఎన్నో రకాల బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ రాకుండా, ఈ కోల్డ్లు కాఫ్లు రాకుండా కూడా మనం జాగ్రత్త పడవచ్చు.
కాపాడుతుంది డెఫినెట్గా అది.
చాలామందికి ఈ వింటర్ సీజన్లో వెచ్చటి నీళ్ళు తాగాలని కూడా అనిపిస్తుంది, అంటే హాట్ వాటర్. అది అడ్వైస్ చేస్తారా మీరు అసలు?
సో నేను త్రూఅవుట్ the day నేను హాట్ వాటర్ తాగొద్దంటాను. ఒకసారి వేడి చేసుకొని పక్కన పెట్టేసుకొని అదే వాటర్ తాగమంటాను. కానీ ఆల్మోస్ట్ నేను హాట్ వాటర్ తాగుతూ ఉంటే రెగ్యులర్గా నేను ఆల్మోస్ట్ వాళ్ళలో చాలా వరకు ఇమ్యూనిటీ చాలా వరకు తక్కువ చూస్తాను. ఇమ్యూనిటీ చాలా లో ఉంటుంది వాళ్ళలో. సో బేసికలీ హాట్ వాటర్ అనేది ఎప్పుడు మన బాడీ టెంపరేచర్కి ఎంత రిక్వైర్మెంట్ అంతే తాగాలి.
ఆహా! అవును.
కొంతమంది వేడి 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 నీళ్ళు తాగుతూ ఉంటారు, వేడి చేసుకుని అప్పటికప్పుడే టీ తాగినట్టు తాగుతుంటారు నీళ్ళని కూడా. అస్సలు ప్రిస్క్రైబుల్ కాదు. కావాలంటే 4 లీటర్స్ వాటర్ని వేడి చేసేసి మనం ఫిల్టర్ చేసేసుకొని అది ఒక రాగి బాటిల్లో కానీ ఎందులోనే పెట్టేసుకుని అలా తాగుతూ ఉండండి. కానీ వేడి చేసుకొని తాగుతూ వేడి చేసుకొని తాగుతూ మాత్రం మంచిది కాదు నేను యాక్చువల్లీ.
అలాగే మనకి కావాలు ఈ టీలు అడుగుతారు చాలామంది. ఈ కుంకుమ పువ్వు వేసుకున్న ఇది అంటే వాటర్ కానీ, లేకపోతే సినమన్ లవంగాలు ఇవన్నీ కలిపి బాయిల్ చేసిన వాటర్స్, ఇవన్నీ మీరు ఎప్పుడు చెప్తూ ఉంటారు.
అవును.
వింటర్లో ఎలా అవి ఉపయోగపడతాయి మనకి?
ఇదే ఇప్పుడు వింటర్‌లో వచ్చే మనకి ఈ వైరల్ ఫీవర్స్ ఎక్కువున్నాయి. లంగ్ ఇష్యూస్ అయితే చాలా వరకు లంగ్ ఇష్యూస్ పక్కన పెట్టిన బ్యాక్ పెయిన్స్, నీ పెయిన్స్ విపరీతం అవుతాయి ఈ సీజన్‌లో.
అవును, ఎందుకు అలాగా?
ఎందుకంటే ఈ సీజన్‌లో డెఫిషియన్సీస్ because of మనకి ఈ సీజన్‌లో మనం ఏం చేస్తున్నాం, నీళ్లు తాగితేనే మనం తిన్న తర్వాత ఒక అట్‌లీస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత నీళ్ళు తాగి ఆ డైల్యూట్ చేస్తేనే అది మంచి న్యూట్రిషన్ కింద కన్వర్ట్ అవుతుంది.
స్టిఫ్ అయిపోతాయి. ఓ
నీళ్ళే సరిగ్గా తాగకపోతే అందులో కూడా మాక్సిమం వింటర్ సీజన్‌లో క్రేవింగ్స్ ఎక్కువ. చాక్లెట్స్, ఐస్ క్రీమ్స్ ఇవి తినాలి, ఇవి తినాలనే క్రేవింగ్స్ ఎక్కువ ఉంటాయి. వద్దన్నా దాని వైపు వెళ్ళి తినేస్తాము. దానివల్ల సఫర్ అవుతాం. దానివల్ల కొంతమంది, ఆల్మోస్ట్ అందరూ అలా అని కాదు, కొంతమంది. సో ఆ బాగా అవగాహన ఉండే వాళ్ళకి ఏ కంప్లైంట్ ఉండవు. సో అవగాహన లేకుండా బాడీని ఎలా పడితే బాగా రెగ్యులర్గా యాక్టివిటీ చేసి వింటర్కి వచ్చాక యాక్టివిటీ చేయకుండా ప్రాపర్ మెయింటైన్ చేయకపోతే అన్ని ప్రాబ్లమ్స్ ఈ సీజన్లోనే వస్తాయి మనకి.
రైట్.
సో స్పెషల్లీ మనము మనకి ఫ్రూట్స్ ఏవైతే దొరుకుతున్నాయి సీజనల్ ఫ్రూట్స్, అది కూడా రామ్ఫల్ ఒకటి, ఆరెంజెస్ ఒకటి, గ్రేప్స్, బ్లాక్ గ్రేప్స్ కూడా బాగా దొరుకుతాయి ఇప్పుడు, జామకాయలు బాగా దొరుకుతాయి, పపాయా ఫ్రూట్స్ బాగా దొరుకుతాయి. మీరు బాగా గమనిస్తే రెడ్ ఫ్రూట్స్ ఎక్కువ ఉంటాయి ఈ సీజన్లో. రెడ్ ఫ్రూట్స్ ఎప్పుడైనా సరే మన హిమోగ్లోబిన్ని బాగా పెంచి, ఐరన్ని పెంచి, B12ని కూడా బాగా పెంపొందించే గుణాన్ని కలిగి ఉన్నాయి. ఆ రెడ్ ఫ్రూట్స్ని మనం ఎప్పుడైతే ఎక్కువగా తీసుకుంటామో నర్వ్స్ B12 ఎంత రిక్వైర్మెంట్ ఇప్పుడు మనిషికి.
అవును.
ఎర్ర తోటకూర కూడా ఎంత బాగా దొరుకుతుంది. ఎర్ర తోటకూర ఐరన్ రిచ్ ఉంటుంది. ఆ తోటకూర కూడా ఎర్ర తోటకూర అనే పేరే దాన్ని, ఎందుకంటే కనపడడం ఎర్రగా ఉంటుంది. ఎర్రగా ఈ సీజన్లో బాగా దొరుకుతుంది. ఆ తోటకూర కూడా మధ్యాహ్నం లంచ్లో తీసుకోవడము, ఫ్రూట్స్ బాగా తీసుకోవడం మనకి సీజనల్గా. సో ఇవేమవుతాయి, ఇమ్యూనిటీని బాగా పెంచుతాయి. ఏ డెఫిషియన్సీ వల్ల అయితే మనకి డ్రైనెస్ కానీ, తర్వాత మనకి బ్యాక్ పెయిన్స్ కానీ ఇవన్నీ ఉన్నాయి కదా, ఆ డెఫిషియన్సీస్ అన్నీ మనం ఫుల్గా మనం ఫ్రూట్స్ తింటున్నాము లిమిట్గా, అది కూడా అన్నీ తిందాం. ఒక్కో రోజు ఒక్కో ఫ్రూట్ అన్నీ కలుపుకొని సలాడ్ లాగా చేసేసుకొని తినకండి. సో కాబట్టి ఒక్క రోజు ఒక ఫ్రూట్, ఈరోజు ఒక ఫ్రూట్ పెట్టుకున్నామంటే ఈరోజు కంప్లీట్గా జామకాయలు, రేపు పపాయా ఫ్రూట్, ఎల్లుండి పర్షుమన్ ఫ్రూట్ అదే రామ్ఫల్, అవతల ఎల్లుండి గ్రేప్స్, అలా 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 తాగి తింటూ కొద్దిగా వాటర్ కూడా ప్రాపర్గా తాగుతూ. అండ్ రాగి జావ, స్పెషల్లీ ఈ సీజన్లో మనం ఏమనుకుంటున్నాం, పెయిన్స్ ఎక్కువ, స్కిన్ డ్యామేజ్ బాగా, హెయిర్ డ్యామేజ్ కూడా ఎక్కువ. Because 80% of అమ్మాయిల్లో పీరియడ్ ఇర్రెగ్యులర్గా కూడా అవ్వడానికి కారణం కూడా ఈ సీజన్లోనే కారణం. సో బేసికల్ ఏంటంటే ఐరన్ డెఫిషియన్సీ ఎక్కువ ఉంటుంది.
ఓహో.
ఐరన్ కానీ కాల్షియం కానీ ఈ బ్యాక్ పెయిన్స్ ఇవన్నీ ఎక్కువైపోతున్నాయి. సో ఏ కంప్లైంట్ రాకుండా ఉండాలంటే రాగి బ్రహ్మాండమైన ఇదండి. రాగి పిండిని మనం మంచిగా రాగి సంగటి చేసుకొని తినండి, రాగి జావలాగా చేసుకోండి, దాంట్లో కొన్ని నువ్వులు వేసుకోండి, నువ్వులు కానీ ఫ్లాక్స్ సీడ్స్ కానీ వాల్నట్స్ కానీ ఇవన్నీ వేసుకొని మంచిగా రాగి జావ తీసుకోండి. ఇంకా రాగి జావలో దానికి ఇంకొద్దిగా అడిషనల్గా మనం తోటకూర విత్తనాలు, అదే మన రాజగిర సీడ్స్ అంటారు, మనం చాలా వీడియోస్లో చెప్పాం. రాజగిరా సీడ్స్ బి కాంప్లెక్స్ విటమిన్స్ ప్రాపర్గా ఉంటాయి. బ్యాక్ పెయిన్ కానీ సర్వైకల్ పెయిన్ కానీ నీ పెయిన్స్ కానీ ఇలాంటి పెయిన్స్ ఎవరున్నా సరే తోటకూర విత్తనాలు దొరుకుతాయి. దాన్ని పౌడర్ ఫామ్లో చేసుకొని దాన్ని రాగి సంగట్ల, రాగి పిండి కొద్దిగా, ఈ పౌడర్ కొద్దిగా మంచిగా సంగటి చేసుకొని మధ్యాహ్నం పూట తినడం, జావలాగా చేసుకోవడం, చపాతీలాగా చేసుకోవడం, దాంట్లో ఇంకో అడిషనల్గా కొద్దిగా పాలకూర, మునగాకు, క్యారెట్, బీట్రూట్ తురిమేసి ఆ పిండిలో వేసుకొని మంచిగా 50% పిండి ఉంటుంది, 50% వెజిటేబుల్ ఉంటుంది. మంచి కలుపుకొని చపాతీ కానీ దోశ కానీ వేసుకొని తింటే ఎక్కడ డెఫిషియన్సీస్ రావు, ఏ ప్రాబ్లమ్స్ రావు అసలు.
కానీ ఇవన్నీ టైం పెట్టాలండి తయారు చేసుకోవడానికి. ఎందుకంటే ఒకరోజు ఏదో చేసేసి వదిలేసేది కాదు. రోజు మనం 4 బాటిల్స్ నీళ్లు పెట్టుకోవాలంటే మీరు చెప్పినట్టు వాటికి కావాల్సిన రెడీ అంటే విషయాలు, వస్తువులన్నీ కూడా రెడీ చేసుకోవాలి.
నిజం. బేసికల్లీ ప్రాబ్లం వచ్చినప్పుడు సఫర్ మనం ఇన్ని రోజులు అయ్యే బదులు ఒక క్రమశిక్షణగా జస్ట్ పొద్దున్న లేచిన వెంటనే ఎర్లీ మార్నింగ్ లేస్తే అన్నీ సర్దుమణుగుతాయండి మనకి. మార్నింగ్ లేచి day start with eyes close చేసుకొని బెడ్ మీద నుంచి లేచే ముందే ఏమేం చెయ్యాలనేది ప్రతిదీ ప్లాన్ ఉండాలి. ఈ పూటకి ఇది తినాలి, ఈ పూటకి ఇలా చేయాలి, ఎవరితో ఎలా మాట్లాడాలి, ఎలా బిహేవ్ చేయాలి, ఎలా పాజిటివ్గా ఉండాలి, ఏది వచ్చినా సరే మనం స్ట్రాంగ్గా నిలబడాలి. Everything day start with planning.
అంతే కదా.
మనం చేసే ప్రతి పని ఆ స్టార్టింగ్ ప్లానింగ్లోనే ఉండిపోవాలి. End with correction.
అదే
నైట్ మనం మార్నింగ్ అనుకున్నాం కదా ప్రతిదీ, ఆ నైట్ పడుకున్నప్పుడు కరెక్ట్ చేసుకోవాలి. నేను ఇన్ని 10 పాయింట్స్ అనుకున్నా, అన్నీ కరెక్ట్ చేశానా లేదా. బ్యూటిఫుల్ లైఫ్, అసలు ఏ ప్రాబ్లం ఉండదు, ఏ జబ్బులు ఉండవు.
చాలామంది గోరింటాకు పెడతారు తలకి, మంచిదంటారా అది?
అవును, చాలా మంచిది.
రంగు వేసుకోవడానికి చాలామంది పెట్టుకుంటున్నారు ఇప్పుడు కాళీ మెహందీ అని.
అవును
అంటే మళ్ళీ డై ఉన్నది కాదు, లేకపోతే పీపీడీ ఉన్నది కాదు. చాలామంది ఈ మామూలు న్యాచురల్ హెన్నా అని పెట్టుకుంటున్నారు.
అవును.
ఈ సీజన్లో పెట్టచ్చా అండి అదంతా?
నేను బేసికల్లీ ఏమంటానంటే అండి, డ్రై పౌడర్స్ ఏవి అప్లై చేయకండి తలకి. మ్యాక్సిమం మనకి బాగా సెట్ అయితే తప్ప. సో మనకి నేనేమంటానంటే మనం గోరింట ఆకు దొరికితే మంచిగా మిక్సీ పట్టేసి, ఆ మిక్సీ పడుతున్నప్పుడు కొద్దిగా 2-3 లవంగాలు వేసి మిక్సీ పట్టేసి తలంతా పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ ఉంచుకొని స్నానం చేశారనుకోండి, అంటే అలవాటు ఉండే వాళ్ళకి.
రైట్.
సో 1-2 హెయిర్ వచ్చిన వెంటనే డైలు పెట్టేయడం స్టార్ట్ చేస్తే ఆటోమేటిక్గా మొత్తం ఇది అవుతుంటుంది. సో నేనేమంటే వైట్ హెయిర్ ఒకసారి వచ్చింది అంటే ఇవి అవి అప్లై చేయడం కన్నా కూడా ఏది అప్లై చేసినా కూడా అది మనకి కరెక్ట్గా ఫుడ్తో పాటు అప్లై చేస్తే మేబీ రిజల్ట్స్ వస్తాయి. It will take time. కానీ అది అసలు ఎందుకు వచ్చిందన్న పాయింట్ మనం ఇది చేసుకుంటే, మేబీ స్ట్రెస్ ఎక్కువ ఉందా, ఫుడ్ ఏమైనా కరెక్ట్ తీసుకోవట్లేదా, బాడీని కరెక్ట్ బ్యాలెన్స్ చేసుకోండి. అసలు ఏదైనా సరే అబ్నార్మలే కదా. ఇప్పుడు మనం అందంగా కనపడుతున్న బాడీలో ఏదో ఒక చిన్న వైట్ హెయిర్ కానీ ఏదో సంథింగ్ ఏదో వచ్చింది అనుకోండి, ఎందుకు వచ్చిందని పాయింట్, అది అబ్నార్మల్గా వచ్చింది అంటే మనకి ఇంటర్నల్గా ఏదో కరెక్షన్ చేసుకోవాలి. ఆ కరెక్ట్ చేసుకోండి, ఫస్ట్ ఫుడ్ కరెక్ట్ చేసుకోండి. అది వైట్ హెయిర్ కానివ్వండి, హెయిర్ ఫాల్ కానివ్వండి, స్కిన్ డ్యామేజ్ కానివ్వండి, any kind of problem.
White హెయిర్కి ఏంటి ఫుడ్ ప్రాబ్లమ్స్?
మెయిన్ థింగ్ ఏంటంటే మన బాడీలో B12 కానీ ఐరన్ కానీ చాలా వరకు నేను చెప్తుంటాను, B12 deficiency ఉంటే శరీరంలో it leads to cancer types of diseases కూడా రావడానికి ఛాన్సెస్ ఉన్నాయి. B12 చాలా requirement, D vitamin requirement, iron requirement, ఇవన్నీ మెలనిన్ చాలా ఇంపార్టెంట్, మెగ్నీషియం చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ కరెక్ట్ మోతాదులో బాడీలో ఉంటే, అండ్ ఇవన్నీ ఎందుకు మనం తీసుకుంటున్నా కూడా బాడీలోకి రావట్లేదు అంటే because of over thinking, over stress.
అవును.
తింటున్నప్పుడు కూడా పాజిటివ్ థింకింగ్ తినకపోతే ఏవి తిన్నా కూడా వేస్ట్ అయినండి. నేను చెప్తున్నాను కదా, మీరు పొద్దున్నే లెగుస్తున్నారు, యోగా చేస్తున్నారు, టైంకి తింటున్నారు, పడుకోవడానికి ట్రై చేస్తున్నారు, గట్టిగా ట్రై చేస్తే నిద్రపోతున్నారు, కానీ మేము హెల్తీగా లేము. Because వీళ్ళలో పాజిటివ్ థింకింగే ఉండదు.
కరెక్ట్.
Because everything మనం తింటున్న ప్రతి ఫుడ్, ప్రతి మెతుకు కూడా ప్రేయర్ఫుల్గా తిందాం, హ్యాపీగా బాడీని ట్రీట్ చేద్దాం.
అంతే కదా.
బాడీ అనేది ఎంత మంచిదంటే అండి, మీరు ఏదైతే మంచిగా తీసుకెళ్తే మంచి విధానంలో వెళ్తుంది, చెడు వైపు వెళ్తే చెడు వైపులో వెళ్తుంది. అసలు చెడు వైపు వెళ్ళినా సఫర్ అయ్యేది అది మన బాడీ, మనమే అసలు.
అవును.
సో మంచి విధానంలో పాజిటివ్ థింకింగ్ ఉండి రెగ్యులర్గా 1 అవర్, నేను ఒక్కటి చెప్తాను, ఒక హెల్తీ లైఫ్ స్టైల్ అంటే పొద్దున్న లేచి 1 అవర్ యోగా చేసుకోవడం, ప్రాపర్గా మెడిటేషన్ చేసుకోవడం, టైంకి ఫుడ్ తినడం, day start with detox water. So నేను తులసి కానీ పుదీనా కానీ అల్లం కానీ జస్ట్ 4 తులసాకులు, 4 పుదీనాకులు, ఒక 1 or 2 inches అల్లంని ఒక 250 ml వాటర్లో వేసి లైట్గా మరిగించుకొని స్టార్ట్ అయ్యింది.
తులసి కూడా చాలా ఔషధ గుణాలు ఉన్నాయి కదా.
చాలా మంచిది. అసలు కోవిడ్లో తులసి యొక్క ప్రాముఖ్యత చిన్న చిన్న పిల్లోడు కూడా తెలిసిపోయింది. సో తులసి, పుదీనా, అల్లం rich anti inflammatory, more immunity and lung infections main important రాకుండా కాపాడతాయి.
రైట్.
డే స్టార్ట్ విత్ ఈ వాటర్తో ఇలాగా 4 4 ఎక్కువ ఏమన్నా అని చెప్పాను, తులసి 20-30 ఆకులు వేసి వేసారనుకోండి ఎలర్జీ ఫామ్ అవుతుంది.
అంతే.
4 తులసాకులు, 4 పుదీనాకులు, చిన్న అల్లం ముక్క దంచి ఒక 200 ml వాటర్లో వేసి లైట్గా మరిగించి డే స్టార్ట్ విత్ ఈ వాటర్ వడగొట్టేసి తాగేసేయండి.
వడగట్టేసి తాగాలి.
ఇది వింటర్ సీజన్లో స్పెషల్లీ. అండ్ దాని తర్వాత మంచిగా క్యారెట్, బీట్రూట్, దానిమ్మకాయ విత్తనాలు, కొద్దిగా ఉసిరికాయ ముక్క సో వేసుకుంటే యాపిల్ కూడా వేసుకోవచ్చు. జ్యూస్ చేసుకొని పిప్పంతా తీసేసి జ్యూస్ తాగేసేయండి. ఆ పిప్పిని ఏం చేస్తారు, కొద్ది కోకోనట్ ఆయిల్ కానీ నువ్వుల నూనె కానీ కలుపుకొని బాడీ అంతా పెట్టి స్నానం చేసేసండి. ఎంత జ్యూస్ తీసుకుంటున్నామా ఆ పిప్పిని పడే బదులు, చాలామంది పిప్పి పడేస్తుంటారు, పప్పిని పడే బదులు ఆ పిప్పిలో కొద్దిగా ఆయిల్ కలిపేసుకొని బాడీ అంతా పెట్టుకుంటే ఒక మంచి మాయిశ్చరైజర్ అదైతే. సో దాని తర్వాత బ్రేక్ఫాస్ట్కి వచ్చాక మనం ఏదైనా సరే ఒకదానికి ఒకదానికి ఒక half an hour to 40 minutes gap ఇవ్వండి.
రైట్.
ఎర్లీగా లేచామనుకోండి బై 6 to 7 లోపల డీటాక్స్ వాటర్ అయిపోతుంది, 7 to 8 లోపల మంచి జ్యూస్ అయిపోతుంది, 8 to 8:30 లోపల మంచిగా బ్రేక్ఫాస్ట్. బ్రేక్ఫాస్ట్ కూడా అండి నేను చెప్తుంటాను చాలా వరకు మనం రకరకాల ఇంగ్లీష్ బ్రేక్ఫాస్ట్లు ఎక్కువైపోయాయి ఈ మధ్యలో. మంచిగా రాగిపిండి, జొన్నపిండి, సజ్జపిండి, బార్లీ పిండి, కొద్దిగా Singhara Fruit అని దొరుకుతుంది ఈ సీజన్లో బాగా ఫేమస్ అది. Singhara Fruit అని చెప్పి వాటర్ చెస్ట్ ఫ్రూట్ అంటారు.
నల్లగా ఉంటాయి.
నల్లగా ఉంటాయి, మోర్ న్యూట్రిషియస్ అది. అది కూడా పౌడర్ ఫామ్లో దొరుకుతుంది. వీటన్నిటిని ఒక బాక్స్లో పావు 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 కేజీ కలిపి పెట్టుకున్నాం అనుకోండి, ఆల్మోస్ట్ ఒకరికైతే 1 మంత్ వచ్చేస్తుంది.
ఒక మనిషి సింగాడాలు నల్లగా దొరుకుతాయి కదా, ఎంత తినొచ్చండి?
దొరుకుతుంది.
ఎన్ని తినొచ్చు రోజుకి?
ఆల్మోస్ట్ 2 to 3 తీసుకోవచ్చండి per day. More than
per day 3-4 తీసుకోవచ్చు. మంచి ప్రోటీన్ అని విన్నాను.
మంచి ప్రోటీన్. అండ్ బ్రేక్ఫాస్ట్లో తీసుకుంటే చాలామంది అవి ఎగ్స్ అవి ఇవి తీసుకుంటూ ఉంటారు. కానీ నేనేమంటానంటే ఆ సింగాడ, తోటకూర, రాగి, జొన్న, సజ్జ వీటన్నిటిని ఒక బాక్స్లో కేజీ కేజీ పట్టించి పెట్టేశారనుకోండి పౌడర్స్, ఆల్మోస్ట్ ఫ్యామిలీ అందరికీ ఒక 1 మంత్ వచ్చేస్తుంది. ఆల్మోస్ట్ అవన్నిటిని దాంట్లో కొద్దిగా పౌడర్ తీసుకోండి, కొద్దిగా క్యారెట్ వేయండి, కొద్దిగా బీట్రూట్ తురిమేసేయండి, కొద్దిగా సొరకాయ తురిమేసేయండి, కొద్దిగా జుకినీ ఉంటే జుకినీ తురిమేసేయండి, లేదంటే పాలకూర వేయండి. అన్నీ వేసేసి కొద్దిగా జీలకర్ర వామేసేసి మంచిగా బ్యాటర్ లాగా చేసేసుకుంటే దాంతో మంచి దోశలు వేసుకోవచ్చు. ఇడ్లీ బ్యాటర్లోకి ఇది కొద్దిగా యాడ్ చేసేసుకొని కొద్దిగా వెజిటేబుల్స్ యాడ్ చేసుకొని pumpkin seeds, watermelon seeds, highly nutritious.
Right,
చేసుకోవడం కొద్ది కష్టం అనిపిస్తే హెల్త్ ఎప్పుడూ అన్హెల్దీగానే ఉంటాం.
కరెక్ట్.
చేసుకోవడం ఈజీ అని ఒక మనస్ఫూర్తిగా హ్యాపీగా చేసామా, చెప్పినట్టు ఎంత ఈజీగా ఉంది వినడానికి, చేసుకుంటే ఇంకా బాగుంటుంది. అలా మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ టైంకి రెడ్ రైస్ దొరుకుతాయి విత్ వెజిటబుల్ కర్రీస్తో, లంచ్ లిమిట్గా, డిన్నర్ ఎర్లీగా డిన్నర్ చేయడం, ప్రాపర్గా వాటర్ తాగడం, ఎర్లీగా పడుకోవడం చేస్తే అంత హెల్తీగా ఉంటాం.
చాలా బాగుందండి. ఫైనల్లీ ఆఫ్ కోర్స్ చాలా ఇంపార్టెంట్ టాపిక్ ఇది, మన డైరీ ప్రోడక్ట్స్. మామూలుగానే డైరీ ప్రోడక్ట్స్ కొంచెం కలుషితం, కంటామినేటెడ్, లేకపోతే ప్యూర్ సోర్స్ నుంచి రావట్లేదు అనుకుంటున్నాం. బట్ ఈ సీజన్లో డైరీ ప్రోడక్ట్స్ తినడం మంచిదంటారా? పన్నీర్ కానీ, పెరుగు కానీ, మజ్జిగ కానీ, పాలు కానీ?
ఏమంటానంటే ఏదైనా సరే ఇంట్లో ప్రిపేర్ చేసుకొని తీసుకుంటే అది ఏదైనా మంచిది. అది పన్నీర్ కానివ్వండి, ఏదైనా సరే. మిల్క్ ఎక్కడి నుంచి వస్తుంది నాయి అసలు ఇంకా దాని గురించి పెద్ద స్టోరీ అది.
అవును,
సో దానికి బదులు మంచిగా సోయాబీన్స్ కానీ ఆల్మండ్స్ కానీ మంచిగా నానబెట్టేసి మంచిగా మిక్సీ పట్టేస్తే నీళ్ళు వేస్తే ఒక మంచి మిల్క్ అవుతాయి. ఆల్మండ్ మిల్క్ కానీ సోయా మిల్క్ కానీ మంచి protein and more nutritious, bone health చాలా బాగుంటుంది.
ఇప్పుడు కొబ్బరి పాలతో కూడా తీస్తారు.
ఎంత మంచిదండి కొబ్బరి పాలు మంచిది. అండ్ మనకి గ్రౌండ్నట్ మిల్క్ దొరుకుతుంది. పల్లీలు నానబెట్టేసి మిక్సీ పట్టేస్తే మంచి మిల్క్ అవుతాయి. దాన్ని వేడి చేసుకుని అంటే ఏదైనా సరే మనం మిల్క్ తాగినంత టేస్ట్ ఉండదు, నాకు కూడా తెలుసు. బట్ హెల్త్ ఇంపార్టెంట్, అది తాగి ఇబ్బంది పడే బదులు సో మనం ఇంటిలో మంచిగా మన ఆవుకు పితికిన పాలు దొరికాయంటే ఓకే, మనం చూసి తీసుకున్నామంటే ఓకే.
రైట్.
ఎందుకంటే ఇప్పుడు ఆవుల్ని పెంచే పద్ధతి కూడా మారిపోయింది అసలు అంతా ఇంకా పెద్ద
దానికేసే అంటే మేత కూడా, ఆవులకేసే మేత కావచ్చు, దాంతోపాటు హార్మోన్స్ ఇంజెక్షన్స్, తర్వాత యాంటీబయాటిక్స్ ఇవ్వడం.
మేత ఇది అయిపోయింది. ఇవన్నీ బేసికల్లీ ఏంటంటే అంతా ఇప్పుడు మనం తీసుకుంటున్న గాలి కూడా కలుషితమే ఇప్పుడు చూస్తుంటే.
అవును,
ఇప్పుడు సిటీస్లో ఉన్న గాలి కూడా కలుషితమే. కానీ the way of positive thinking and the way of life style, already ఇంత కలుషితం లైఫ్లో లీడ్ చేస్తున్నప్పుడు ఇంకా అన్హెల్దీ ఇచ్చి పొట్టలేకేసి లేనిపోని రోగాలు తెచ్చుకునే బదులు అసలు ఉంటున్న లైఫ్లో ఇంకొద్ది హెల్దీ లైఫ్ స్టైల్ని యాడ్ చేసుకొని పాజిటివ్ థింకింగ్ ఉంటే మనం ఎన్నేళ్ళైనా సరే హ్యాపీగా ఉండొచ్చు అనేది పాయింట్.
చాలా పర్ఫెక్ట్గా చెప్పారు Dr.Shagufta. సో ఫైనలీ అయితే మరి వింటర్ కేర్లో ప్రివెంటివ్ టిప్స్ అని చెప్పారు. బరువు పుట్ ఆన్ అవ్వడం కూడా వింటర్లో జరుగుతూ ఉంటుంది. ఎందుకంటే మన బాడీ సహజ తత్వం కొంత నీళ్లు సరిగ్గా పడవు కాబట్టి వాటర్ రిటెన్షన్ ఉంటుంది ఎక్కువ.
అవును.
రెండోది కొంచెం మనం స్లో డౌన్ అవుతాం, మన అజిలిటీ కూడా తగ్గుతుంది కాబట్టి.
అవును.
సో దానికి ఏమైనా చిట్కాలు ఉన్నాయా?
సో బేసికల్లీ ఏంటండి, ఏ సీజన్తో సంబంధం లేకుండా వెయిట్ పుట్ ఆన్ అయిపోతున్నారు.
అవును
because ప్రత్యేకంగా అమ్మాయిల్లో అయితే ఈ పీసీఓడి ప్రాబ్లమ్స్, ఇర్రెగ్యులర్ పీరియడ్స్ వల్ల, so hormonal imbalance problems, irregular food habits, బరువు పెరుగుతున్నారంటే మెయిన్ రీజన్ మనం కరెక్ట్ చేసుకోవాల్సింది ఏంటంటే ఫస్ట్ స్లీప్ ప్యాటర్న్ కరెక్ట్ చేసుకోండి.
అవును
మీరు నిద్ర, B12 vitamin ఈ రెండు కరెక్ట్ చేసుకోండి. దాని తర్వాత మీరు డైట్ ప్లాన్స్లోకి వెళ్ళండి. మీరు డైట్ ప్లాన్ లేకని చెప్పేసి హరీబరీగా అన్నీ అవి ఇవి చేసే పని బదులు మనం ఏ టైం పడుకుంటున్నాం, ఏ టైంకి లెగుస్తున్నాం, లేచిన తర్వాత ఒక 1 అవర్ వెరీ సింపుల్ అండి.
అవును
బరువు తగ్గడం కానీ ఏ ప్రాబ్లం అయినా సరే తగ్గించుకోవడం చాలా ఈజియెస్ట్ వే. ఒకటేంటి, మనం తొందరగా లేచి మల విసర్జన చేసి దాని తర్వాత ఒక 45 మినిట్స్ మన బాడీ కోసం మనం కేటాయించే time. Yoga is a beautiful thing. చాలామంది యోగా అంటే 1 మంత్లో చేస్తే ఎన్ని కేజీలు తగ్గుతాము? బరువు తగ్గడానికి యోగా చేయకండి. యోగా is a thing, మన లైఫ్ స్టైల్లో ఒక పార్ట్ అంతే అది.
అంతే.
అది ఒక ఎంత హ్యాపీగా దాన్ని తీసుకొని చేస్తామో, ఎనర్జెటిక్గా లేచి చేస్తామో, దానివల్ల వచ్చే ఫలితాలు సెల్, మన బాడీ ఒక సెల్ల సమూహం, millions trillions of cells form అవుతాయి మన బాడీలో.
అవును.
స్ట్రెస్ తగ్గుతుంది, హ్యాపీగా ఉంటాం, త్రూఅవుట్ the day యాక్టివ్గా ఉంటాం. సో డే స్టార్ట్ విత్ ఒక 40 minutes to 1 hour yoga చేసుకోండి. దాని తర్వాత అది కూడా మల విసర్జన చేశాకే చేయండి అంట నేను. నేను ఈవినింగ్కి వెళ్తాను, రేపు వెళ్తాను, పోస్ట్ పోన్మెంట్. ఎప్పుడు మార్నింగ్ మలం విసర్జన చేయకుండా యోగా చేసినా కూడా కంఫర్టబుల్గా చేయలేము మనం.
కరెక్ట్.
సో డే స్టార్ట్ విత్ మల విసర్జన, దాని తర్వాత ఒక 40 minutes yoga, 10 minutes meditation. ఆ మెడిటేషన్లో కూడా ఒక్కటే వర్డ్, నేను పాజిటివ్గా ఉండాలి, నేను పాజిటివ్గా ఉండాలి, నేను పాజిటివ్గా ఉండాలి. 100 సార్లు ఒక టార్గెట్ ఇచ్చేసాను బాడీకి.
అదే
బ్రెయిన్కి టార్గెట్ ఇచ్చామనుకోండి, త్రూఅవుట్ the day పాజిటివ్గా ఉంటుంది బాడీ. ఏ స్ట్రెస్ వచ్చినా సరే మనం తీసుకోదు మన బాడీ అలాగా. సో దాని తర్వాత మంచిగా ఇప్పుడు మనం చెప్పిన డే ప్లాన్ చేసుకుంటూ హ్యాపీగా లీడ్ చేస్తే సమస్యలే ఉండవు మనకి.
4 liters of water and of course మధ్యాహ్నం భోజనం. మనకు చాలా ఆప్షన్స్ ఉన్నాయి. తినేవాళ్ళు పుల్కాలు తింటారు, బట్ ఆకుకూరలు ఎక్కువ తినమని చెప్తున్నారు మీరు, ఫైబర్ తినమంటారు ఎప్పుడు కూడా, అండ్ ఫ్రూట్స్ని కలిపేద్దంటారు.
ఆకుకూరలు అస్సలు మిక్స్ చేసుకొని తీసుకోవద్దు. నేను ఒకటే అంటాను, ఈవెన్ లంచ్లో కూడా మనము ఒక లంచ్ మీల్ని బట్టి కూడా మనం ఎంత హెల్తీగా ఉన్నామో చెప్పొచ్చండి. లంచ్లో మీరు ప్రాపర్ మీల్ తీసుకోవచ్చు, బట్ స్టార్ట్ విత్ సలాడ్. ఒక మంచిగా ఒక ఫ్రెష్ లేయర్ని స్టమక్లో వాల్ చేసేసండి, ఒక వాల్ లాగా ప్రొటెక్ట్ చేయండి.
అప్పుడు
మనము క్యారెట్ కానీ, బీట్రూట్ కానీ, రాడిష్ కానీ, కీరా కానీ ఇవి తింటాం కదా, ఇవి ఒక ఫస్ట్ స్టార్ట్ విత్ ఇవన్నీ పంపిస్తున్నాం స్టమక్, ఒక లేయర్ ఫామ్ అయిపోతుంది స్టమక్లో. దాని తర్వాత మనం రైస్లేకి కొద్దిగా protein curry. Protein is nothing but మనం పప్పు వండుతాము, ఎన్ని రకాలు లేవు ప్రోటీన్ అంటే ఇదే అని ప్రోటీన్ ఏం కాదు, చోలే, రాజ్మా.
చోలే, రాజ్మా, పప్పు.
బట్ ఎప్పుడు రోజు చోలే కానీ రాజ్మా కానీ విత్ కాంబినేషన్ ఆఫ్ వెజిటబుల్తో మిక్స్ చేసి వండండి, చాలా బాగా డైజెషన్ అవుతుంది. లేదంటే గ్యాస్ ఫామ్ అవడము, గ్యాసెస్ రిలీజ్ అవ్వడం అవుతుంది.
రైట్.
సో ఒక 50% మనం ప్రోటీన్ తీసుకున్నాం అనుకోండి, చోలే కానీ ఏదైనా బొబ్బర్లు కానీ దాల్ కానీ, దాంట్లోకి ఒక 20-50% వెజిటబుల్ మిక్స్ చేసి వండండి. అలా ప్రిపేర్ చేసిన కర్రీ ఒక బౌల్లో, ఒక బౌల్లో ఆకుకూర ఫ్రై. ఆకుకూర ఫ్రైలో కూడా ఫ్లాక్స్ సీడ్స్ పౌడరు, నువ్వుల పౌడరు, వాల్నట్ పౌడర్ చల్లుకొని తీసుకుంటే టేస్ట్ అమోఘంగా ఉంటుంది.
చాలా మంచిది. ఆ వారంలో 2 రోజులు మునగాకు ఉండేటట్టు చూసుకోండి దొరికితే. లేదంటే ఫ్రెష్ పౌడర్ చేసుకొని కూరల్లో కానీ రైస్ వండుతున్నప్పుడు కూడా, నేను చాలామందికి రైస్ తినద్దు, రైస్ తినద్దు అంటుంటారు చాలామంది. ఎందుకు తినద్దు rice? Rice is the main part. తినండి రైస్. కానీ వండుతున్నప్పుడు కొద్దిగా రైస్ వండుతున్నప్పుడు కొద్దిగా ఘీ వేసి, కొద్దిగా వాల్నట్ పౌడర్ కానీ, కొద్దిగా మన మునగాకు పౌడర్ కానీ కొద్దిగా జల్లుకొని వండుకోండి, బాగుంటుంది. ఒకరోజు క్యారెట్ తురిమేసి ఒకరోజు రైస్లో వేయండి. ఒక కైండ్ ఆఫ్ రైస్ తింటున్నప్పుడు కూడా ఒక హ్యాపీనెస్, ఒకటే అలా కాకుండా.
ఒక అడల్ట్ ఎంత తినచ్చండి రైస్? 2 గుప్పెళ్ళు పొట్ట నిండే వరకు తినచ్చు అంటారు అయితే.
తినచ్చండి. అరిచేయంత పొట్ట మనది స్వప్న గారు. ఈ అరిచేయంత పొట్టలో మనం ఎంత వేయగలుగుతాం అంత వేయండి. మోర్ దెన్ వేస్తే అది ఏదైనా సరే, నేను ఎక్స్ట్రా తిన్నా నేను లావ్ అయిపోతాను, ఎవరు ఎక్స్ట్రా తిన్నా లావ్ అయిపోతారు.
అంతే
So the వే ఆఫ్ ఈటింగ్ ఎప్పుడైతే సరే మనం స్టార్ట్ విత్ ఫైబర్తో, with rice, with protein curry, ఆకుకూర ఫ్రై, దాంతోపాటు మంచిగా మజ్జిగన్నం అలా ఎండ్ చేసి సంపూర్ణ కడుపు నిండాలి.
అంతే కదా.
మధ్యాహ్నం కడుపు నిండకుండా ఏం లెక్కండి. కడుపు నిండడానికి కూడా ఒక మోతాదులో అరిచేయంత పొట్ట అనేది గుర్తుపెట్టుకొని మరీ తినండి.
చాలా బాగా చెప్పారు Dr.Shagufta. అసలు మీరు చెప్పే comforting tips and of course చాలా బేసిక్గా సహజంగా మనం తెలిసిన విషయాలే, బట్ పెద్దవాళ్ళు చెప్పారు కాబట్టి తెలుసు. ఇప్పుడు ఒక డాక్టర్గా మీరు చెప్పడం అది మరింత రీఎన్ఫోర్స్ అయింది ఇవాళ. సో వింటర్ కేర్ మనం ఇబ్బంది పడాల్సిన అవసరం లేదు. శివశివాని శివరాత్రి తర్వాత ఎప్పుడైతే చలి వెళ్ళిపోతుందో అప్పటి నుంచి మళ్ళీ మన రొటీన్ మారుతుంది, మన కైండ్ ఆఫ్ ఫుడ్ అంతా కూడా మారుతుంది, మన నియమావళి కూడా పూర్తిగా మారిపోతుంది. Thank you so much Dr.Shagufta.
Thank you అండి. నమస్తే.
నమస్తే అండి.